హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
గుంతకల్ శాసనసభ్యులు గుమ్మనూరు జయరామన్న గారు కార్యకర్తల సమావేశంలో వాళ్ళకి అండగా ఉంటానని, వాళ్ళని కాపాడుకుంటానని అన్న సందర్భంలో ఆయన గుంతకల్ మాజీ శాసనసభ్యులు వైఎస్ఆర్సీ మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారు ఈ వ్యాఖ్యలను తప్పుగా అర్థం చేసుకొని ఖబర్దార్ జయరాం అనే వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ పార్టీలో, తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణ గల పార్టీ, ఈ పార్టీలో దౌర్జన్యాలకు ఈ అవినీతికి తావుండదు. ఎలాంటి వారు వచ్చినా కూడా ఇక్కడ క్రమశిక్షణగా మెలగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. గత ప్రభుత్వంలో, వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో గుంతకల్ నియోజకవర్గంలో దోపిడీ, అవినీతి విపరీతంగా జరిగిన సంగతి ప్రజలందరికీ తెలుసు. వాళ్ళు కసాపురంలో కసాపురం నుండి దోనిముక్కల వరకు ప్రతి ఏరియాలో ఉన్న కబ్జాలు చేయడం కబ్జాలు చేయడం జరిగింది. అక్కడ ప్రతి ప్రజలు భయ భయంతో బ్రతుకుతున్నారు ఆ టైంలో. కాబట్టి వెంకటరామరెడ్డి గారికి ఒకటే మనం చేసుకుంటున్నాం, తెలుగుదేశం ప్రభుత్వం క్రమశిక్షణ గల ప్రభుత్వం. మీరు బెదిరిస్తే భయపడడానికి తెలుగుదేశం కార్యకర్తలు ఎటువంటి భయానికి లోను కారు. కాబట్టి మీరు మీ శాసనసభ్యుల వరకు, మీ కార్యకర్తల వరకు ఉండండి. తెలుగుదేశం జోలికి వస్తే మేము ఊరుకునేది లేదు. మేము ఒక్కటే మనం చేసుకుంటున్నాం. ఆయన మాజీ చైర్మన్ జింగల రామాంజనేయులు గారు మాట్లాడుతూ ఇక్కడ నిన్న ప్రెస్ మీట్లో చెడ్డి గ్యాంగు అవినీతి పరులు అంటున్నారు. ఎవరయ్యా అవినీతి పరులు? మీ మీ పార్టీ అధ్యక్షుడే ఫోర్ ట్వంటీ, మీ పార్టీ అధ్యక్షుడు అవినీతి పరుడు. ఈ భారతదేశంలో కాదు ప్రపంచంలోనే అత్యంత అతి అవినీతి పరుడు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారే. అలాంటి పార్టీలో ఉండి కూడా మీరు మమ్మల్ని అవినీతి పరులు, ఇది అవివేకము, అజ్ఞానము. కాబట్టి మీరు ఆ పార్టీలో ఉండి అవినీతి సొమ్ములతో, అవినీతి డబ్బులతో చెలరేగిపోయి మమ్మల్ని అనడము భాయం కాదు. ఇలాంటి పార్టీలో తెలుగుదేశం పార్టీని విమర్శించడం మీకు తగదు.
అందరికీ నమస్కారం. ఈరోజు జరుగుతున్నటువంటి మీడియా సమావేశంలో ఒక్కటే వీళ్ళు చెప్పదలుచుకున్నాను. ఈ నాలుగు రోజుల నుండి జరుగు జరుగుతున్న ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రెస్ మీట్ పెట్టి ఒక్కొక్కరు ఒక మాట మాట్లాడుతున్నారు. మాజీ శాసనసభ్యులు why Venkatarama Reddy గారు ఒకరోజు మాట్లాడిన మాటలు ఒక రోజు గుర్తు తెచ్చుకుంటే బాగుంటుంది. ఆ రోజు మాట్లాడిన టీడీపీ నా కొడుకుల్ని తొక్కు పారేస్తానని నా పొద్దు ఆ రోజు ఎక్కడ పోయింది నీ శాసనసభ గౌరవం. ఈ రోజు మా శాసనసభ మాట్లా మా సభ్యులు మాట్లాడినారని మీరు నిలదీస్తున్నారు. ఎందుకు మాట్లాడినారు, ఎందు ఏ వదలని మాట్లాడినారు ఒక తూరి మీరు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. కానీ ఈరోజు మీ మీ కార్యకర్తలు మీ దగ్గర పని చేసి చేస్తున్నారని మీ మీ కార్యకర్తలు మా మాకు ప్రాణాలు ఇస్తున్నారని అంటున్నారు. ఈరోజు మీ కార్యకర్తలు మా దగ్గరకు వచ్చి పని చేసుకుంటున్నారు కాబట్టి మా శాసనసభ్యులు ఈరోజు మిమ్మల్ని ఉద్దేశించి మీ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడినారు. ఆయన ఈ రోజు కూడా సంవత్సరం పాటు ఓర్చుకొని ఉన్నాడు. మీ కార్యకర్తలు ఏం చేసినా చేపించుకుంటున్నా పని చేసి పెట్టి రేపొద్దున మనకి పనికి వస్తారు, అందరినీ దూరం చేసుకోకూడదు అనే ఉద్దేశంతో దగ్గర చేసుకొని పని చేస్తుంటే ఈ రోజు ఎందుకు మాట్లాడినారు? తోకలు కత్తిరించి చున్నం పెడతాననే మాటకి మీరు మీరు మాకు కౌంటర్ వేశారు, దానికి ఓకే. ఎందుకంటే మేము ఆ రోజు కూడా మీ కార్యకర్తలు మా దగ్గర చేర్చుకోవడం మాది అవేకము. కానీ వాళ్ళు వచ్చి పనులు చేసుకొని ఈ రోజు కూడా మీరు పార్టీలో చేరుకోకపోతే మీ తోకలు కట్ చేసి చున్నం పెడతానన్నాడు అన్నాడు. కాబట్టి మా శాసనసభ్యుల్ని ఈరోజు సంవత్సరం పాటు ఆయన తెలుసుకొని మాట్లాడినా మేము గర్వించుకుంటున్నాము ఆయన. కానీ ఈ రోజు మీరు ఏదో మాట్లాడి ఒక్కొక్కరు ప్రెస్ మీట్ పెట్టి ఒక్కొక్కరు ఒక మాట మాట్లాడి మండలంలో జరుగుతున్న నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనులకి ఆటంకాలు జరుపుకుంటూ మీరు అన్ని చేసుకుంటూ పోతే ఎవరు చూసుకుంటా ఊరికే ఉండే ఉండే పరిస్థితే ఉండదు. కాబట్టి ఈ ఈ మీడియా మిత్రులకి ఈ నాయకులకి ఒకటే కోరుతున్నాను, ఎవరు ఏ తప్పు చేస్తున్నారు ఏమి కథ అనేది మీ నాయకుల్ని మీ కార్యకర్తల్ని కనుక్కోండి. మాజీ శాసనసభ సభ్యులకి ఒకటే నేను విన్నపం, ఈరోజు మీ మీ కార్యకర్తల్ని మాట్లాడినారని మా మా ఎమ్మెల్యే మీద బురద చల్లే మాటలు మాట్లా మాట్లాడటం మానుకోండి. కాకపోతే మా ఎమ్మెల్యే గారు ఒక్కటే, ఎవరు వచ్చినా అభివృద్ధి పనులు చేసి పెడదాం, ఎవరు వచ్చినా మనం గౌరవిస్తాం, కానీ వాళ్ళు తెలుసుకున్నా పోతే వాళ్ళు మన దగ్గరికి వస్తారని మా మాతోనే మాట్లాడినాడు కాబట్టి ఆయన గౌరవించి మాట్లాడుతున్నాం. ఈరోజు ఇంకోటి, ఒక్కొక్కరు ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడతారు, ఆ గుత్తి మాజీ జెడ్పీటీసీ గారు మాట్లాడతారు, ఆయన గంగ జాతర చేస్తారంట, లాస్ట్కి గంగ జాతరేనంట. అంటే ఇక్కడ పోలేరమ్మ జాతర చేసే మా శాత కదా. అది మనసులో పెట్టుకొని మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు ఒక ఒకటి తెలుసుకొని మాట్లాడండి. కానీ ఈ రోజు కూడా అభివృద్ధి బాటలో నడుస్తుంది గవర్నమెంట్ అంటే మా రాష్ట్రం ఎంతో ముందుకు సంవత్సరం కాలంలోనే మా విజనరీ ముఖ్యమంత్రి ఎంతో అభివృద్ధి బాటలో నడిపిస్తున్నాడు. కాబట్టి మీ మీ సైకో ముఖ్యమంత్రి ఏం చేశాడో ఏం అభివృద్ధి చేశాడో మీరు ఒక్కతూరి తెలుసుకొని మాట్లాడి మీ మీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మాట్లాడితే బాగుంటుంది. కానీ ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు, ఆ రోజు వరదలు సంవత్సరం కిందట వరదలు వచ్చినాయి. వరదలు వచ్చేటప్పుడు అదే కృష్ణా బ్యారేజ్ కూల్చి బురద బురద చల్లే పనులు చేసినది ఎవరో ఒకరితోరి గుర్తించుకోండి.
ఈరోజు మీరు పల్నాడు ప్రోగ్రాంకి వెళ్ళారు, మీ కార్యకర్తలను చంపుకొని మీరే చేసుకొని అది కూడా మా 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 లీడర్ల మీద బురద చల్లే పనులు చేస్తున్నారు. కాబట్టి ఒక్కతూరి మీ నాయకులు కానీ, మీ ముఖ్యమంత్రి, మీ మాజీ ముఖ్యమంత్రి కానీ ఒక్కతూరి తెలుసుకొని మాట్లాడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలను ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.